తూర్పు గోదావరి జిల్లా సీతానగరం మండలం నల్లగొండ గ్రామంలో రాజానగర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ముండ్రు వెంకట శ్రీనివాస్ ఆధ్వర్యంలో జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇందిరాగాంధీ టైంలో ఉన్న ఇల్లే ఇప్పుడు మా ఉన్న ఇప్పుడు మేము ఉన్నామని, మన ప్రభుత్వం వస్తే అందరికీ సంక్షేమ అభివృద్ధికి పెద్దపీట వేస్తారని, అందరూ తప్పనిసరిగా హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఆయన ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలోని ఆయిల్ శేషగిరి, కర్రి వీరగణేష్, గంగా శ్రీధర్, పాక సురేష్, ముత్యం తదితర కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ ఆయన గారికి నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. ఆ, అంటే నాలుగు నాలుగు ఎనిమిది వేలు. అది కాకుండా నీకు మహిళా మహాలక్ష్మి పథకం కింద సంవత్సరానికి లక్ష రూపాయలు, అంటే నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు. అంటే రెండు రెండు నాలుగు ఎనిమిది ఎనిమిది పదహారు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు నెల వచ్చేటప్పటికి నీకు నీ భర్తకి కలిసి ఇంటికి వస్తాయి. ఒకవేళ నీ ఇల్లు కట్టుకుంటా అంటే నీకు ఐదు లక్షలు అమ్మా. రైతు రుణమాఫీ రెండు లక్షలు. ఒకవేళ ఉపాధి హామీకి వెళ్తా అంటే రోజుకు నాలుగు వందల కూలి. నీ మనవలు ఉంటే ఉచిత విద్య. మంచి మంచి పథకాలన్నీ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తీసుకొచ్చింది. ఆ? మీ ఇందిరమ్మ, మీ కాంగ్రెస్ పార్టీ, మీ హస్తం గుర్తు. అలాగే ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిలారెడ్డి గారు వస్తుంది. అందుకే మేము పరిగెడుతున్నాం, మీరు పరిగెట్టండి అమ్మా.
అమ్మా, కుటుంబానికి రెండు ఓట్లు ఉంటాయి.